పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి హెవీ హెవీ కాంపిటీషన్ జత రంగమనాయనపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. పుట్లూరు మండలం, రంగమనాయనపల్లి గ్రామం, అనంతపురం జిల్లాలో జరగబోయే సీనియర్స్ విభాగంలో బరిలోకి దిగుతున్నాయండి. రెండవ నెంబర్గా డ్రాలో మంచి కాంపిటీషన్ జత, ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి, రెండు, మూడు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత సర్దార్ సర్ సర్దార్ తల్వార్ గిత్తల జత అండి. మంచి కాంపిటీషన్ జత సీనియర్స్ విభాగంలోనే. మీరు చూస్తున్న గిత్త సర్దార్, న్యూ కేటగిరీ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చినటువంటి గిత్త అండి. అలాగే పడుకొని ఉన్న గిత్త తల్వార్, ఇది కూడా మంచి ప్రదర్శన ఇచ్చింది కేటగిరీ విభాగంలో, అలాగే సబ్ జూనియర్ విభాగంలో కూడా. పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత రంగమనాయనపల్లి సీనియర్స్ విభాగంలో రెండవ నెంబర్గా బరిలోకి దిగుతున్నాయి. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయి వేచి చూద్దాం. Thank you for watching Chakri bulls.